హాయ్ ఎవ్రీబడి, నమస్తే. ఈరోజు చ వీడియో వచ్చి మన హైటెక్ సిటీ దగ్గర ఉన్న మాదాపూర్ గచ్చిబౌలి దగ్గర ఉన్న ఈ మధ్యలో ఉన్న IKEA అనేది ఒక స్టోరు అందుబాటులో ఉందండి. ఇక్కడ వచ్చి ఇంటికి సంబంధించిన కొత్త ఇంటి కానీ ఎవరైనా ఇల్లు ఇంట్లోకి సోఫా సెట్స్ కానీ బెడ్షీట్స్ కానీ కబోర్డ్స్ కానీ ఏమన్నా తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది నేను చేశాను. ఇది వచ్చి ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చి దర్గా నుంచి స్టార్ట్ అయ్యాము. రాయ దర్గాని, మెహదీపట్నం అని దర్గాని హోల్సేల్ స్టా ఇక్కడ నుంచి వెళ్తే ఒక కిలోమీటర్ ఉండదండి ఇది. ఇప్పుడు రైట్ సైడ్ బిల్డింగ్ కానీ కానీ స్ట్రైట్ కనబడేది ఇక్కడ వన్ కిలోమీటర్లో IKEA ఉందండి. ఈ బ్రిడ్జ్ దగ్గర నుంచి, ఈ ఫ్లైఓవర్ నుంచి ఇది వచ్చి మెహదీపట్నం నుంచి వస్తుంటే టువర్డ్స్ గచ్చిబౌలి వెళ్తుంటే మధ్యలో ఉండిద్దండి. మనం రైట్ సైడ్ తీసుకోవాలి ఈ బ్రిడ్జ్ కాడ నుంచి. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ వరకు కనబడతా ఉంటుందండి IKEA. అటు నుంచి స్ట్రైట్కి వెళ్తే IKEA దాటిన తర్వాత రైట్ సైడ్కి వెళ్తే దుర్గం చెరువు, లెఫ్ట్ సైడ్కి వెళ్తే శిల్పారామంకి మనకి రూట్ అవైలబుల్ ఉంటుంది. లేదు జూబ్లీహిల్స్ నుంచి వస్తుంటే దుర్గం చెరువు మీద నుంచి వచ్చేసి మళ్ళీ లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. మాదాపూర్ నుంచి వస్తుంటే శిల్పారామం చౌరస్తా నుంచి ఎక్స్ రోడ్ నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకోవాలండి ఐకియాకి వెళ్ళాలంటే. లేదు బీహెచ్ఎల్ నుంచి లింగంపల్లి నుంచి వస్తుంటే గచ్చిబౌలి ఫ్లైఓవర్ దాటిన తర్వాత నెక్స్ట్ ఫ్లైఓవర్ ఇంకోటి వచ్చింది, దానికంటే కిందే ముందే లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. ఈ చుట్టుపక్కల వేసుకొని ఈ దా ఈ మామూలుగా అన్నిటికీ వే ఉందండి ఈ ఐకియాకి. ఇది వచ్చి ఇక్కడ చుట్టుపక్కల IT companies మధ్యలో ఉంది, చాలా ప్లేస్లో. మనం ఇప్పుడు ప్రజెంట్ నేను వచ్చి మెహదీపట్నం నుంచి గచ్చిబౌలి వెళ్ళే రూట్లో గచ్చిబౌలి ఫ్లైఓవర్ ముందు వచ్చిద్దనగా ఒక ఫ్లైఓవర్ వచ్చింది. ఆ ఫ్లైఓవర్ దర్గా రాయదర్గా పోలీస్ స్టేషన్ నుంచి ఒక ఫ్లైఓవర్ ఉండిద్దండి, స్టార్ట్ అయింది. ఆ ఫ్లైఓవర్ మీదుగా రైట్ సైడ్ తీసుకోవాలి. ఆ ఫ్లైఓవర్ స్టార్ట్ యూజ్ చేసుకోవాలండి. ఈ కనపడే బిల్డింగ్లు కూడా అక్కడే ఉంటాయి. ఇవన్నీ ఇవన్నీ IT sector అండి మొత్తం వచ్చి. ఎందుకంటే ముందు ఈ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు కూడా ఒక త్రీ మినిట్స్ టూ మినిట్స్ చూపిద్దామని నేను దీంట్లో యాడ్ చేశాను. ఈ IKEA చుట్టూతా కనప ఇట్లా ఉందండి. ఈ కనపడేది IKEA అండి. అది దూరం లాంగ్ మీద ఉంది కదా, అదేనండి IKEA. ఒక హండ్రెడ్ మీటర్స్లో ఉంది గేట్ కానీ లెఫ్ట్ సైడ్లో. ఇక్కడ అన్నిటికీ ట్రాన్స్పోర్ట్ కానీ ఏదైనా ఇబ్బంది ఏం లేదు, ఎటు నుంచైనా వెళ్ళొచ్చు, ఎటు నుంచైనా వెళ్ళిపోవచ్చు. నాలుగు దిక్కులా ఉందండి, ఈ సెంటర్లో ఉంది IKEA అనేది. ఈ గేట్ నెంబర్ టూ అనేది ఎవరైనా సరే ఇటు రావాల్సిందేనండి ఎంట్రన్స్లోకి వెళ్ళాలంటే. ఇది మన గచ్చిపల్లి నుంచి వస్తుంటే, దర్గా నుంచి వస్తుంటే ఇటు రూట్ ఉండదండి. శిల్పారామం మీదకి వచ్చేవాళ్ళు కానీ ఆ బ్రిడ్జి కిందగా యూటర్న్ తీసుకుని రావాల్సిందేనండి. లేదు దుర్గం చెరువు మీదకు ఉన్న వచ్చేవాళ్ళు అందరూ లెఫ్ట్ సైడ్ తీసుకుని యూటర్న్ తీసుకుని రావాలి. నేను గేట్ దగ్గర ఎంట్రన్స్లో ఉన్నానండి. ఇటు ఎంట్రన్స్ ఇటు ఇచ్చాడు, అవుట్ సైడ్ శిల్పారామం వెళ్ళే రూట్కి అటు రైట్ ఎగ్జిట్ ఇచ్చాడండి. ఇప్పుడు ఇది ఎంట్రన్స్ అండి. ఇది గేట్ నెంబర్ ఫైవ్ మీదుగా అటు ఏమైనా ఎగ్జిట్ ఇచ్చాడు. ఇది గేట్ నెంబర్ టూ అంటారు. ఇది ఇక్కడ మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఎవరైనా సరే ఏ వెహికల్ అయినా సరే ఇటు నుంచి వెళ్ళాల్సిందేనండి. కనబడేదే IKEA అండి. ఇది మెయిన్లీ ఇది IKEA అనేది ఏమేమి ఉంటాయి, అసలు ఎందుకు ఉపయోగిస్తారో, ఏ సామాన్ అనేది మనం ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నాను. దేంటి దీనివల్ల ఉపయోగం ఏంది మనకి ఈ IKEA వల్ల అనేది కూడా మనకి క్లియర్గా కరెక్ట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నాను. ఎవరైనా సరే ఇంట్లోకి అంటే మెయిన్గా ఫర్నిచర్ సంబంధించిన ఐటమ్స్ కానీ, బెడ్స్ సంబంధించిన ఐటమ్స్ కానీ, క్లాత్స్ సంబంధించిన ఐటమ్స్, పిల్లోస్ కానీ ఏమన్నా కానీ, అండ్ కుక్కర్లు కానీ, ప్లేట్స్ కానీ, డైనింగ్ సెట్లు కానీ, కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ కొన్ని కొన్ని ఇంట్లోకి ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఉపయోగించుకోవచ్చు. వీటిని ఫార్టీ పర్సెంట్ దాకా యూజ్ చేస్తారు. వీటిని మనం ఫార్టీ పర్సెంట్ ఉపయోగపడే యూజ్ చేసే అన్ని దీంట్లో ఈ ఐకియాలో మనకు ఉన్నాయి. అట్లాగే నేను వచ్చేసి ఎంట్రన్స్ అయిన తర్వాత బండి పార్కింగ్ చేద్దామని ఇక్కడ డిసైడ్ అయ్యాను. ఈ పార్కింగ్ ప్లేస్ కూడా ఫుల్ స్వేచ్ఛగా ఉండుద్ది, దాంట్లో చాలా ఖాళీగా ఉండుద్ది పార్కింగ్ ప్లేస్ కానీ అన్నీ కారు కార్ పార్కింగ్ కానీ, vehicle parking, two wheeler parking కానీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మనము ఏదన్నా ఇంట్లోకి కబోర్డ్స్ కానీ, ఏదన్నా చెప్పుల స్టాండ్లు అలాంటిది ఏదైనా కానీ, డైనింగ్ టేబుల్ కానీ, లేకపోతే టీవీ సెట్ కానీ, అది టీవీకి సంబంధించిన కబోర్డ్స్ సెట్స్ కానీ, ఇంకా మనం బట్టలు పెట్టుకోవడానికి ఏదన్నా కబోర్డ్స్ కానీ, కిచెన్కి సంబంధించినవి కానీ, కబోర్డ్స్ కానీ ఏమన్నా తీసుకోదలుచుకున్న ప్లాన్ ఏమైనా ఉంటే ఒక ట్రాన్స్పోర్ట్ది టాటా ఏసీ కానీ లేదంటే పెద్ద తీసుకుని డైరెక్ట్గా వెళ్ళేసేసి అక్కడ పెట్టేసి వన్ అవర్లో తీసేసుకోవచ్చు. ఎప్పుడు చూసినా ఆఫర్లు కానీ ఏదో ఒకటి ఉంటాయి. ఇట్లాగే నేను ఎంట్రన్స్ అయిన తర్వాత ఈ కార్ పార్కింగ్ దాటిన తర్వాత ఈ లెఫ్ట్ సైడ్లో ఎంట్రన్స్ ఉండుద్ది.
ఈ ఎంట్రన్స్ దగ్గర నుంచి మనం ఎవరైనా సరే ఇలాగా వెళ్ళాల్సిందేను. అలా వచ్చిన వాళ్ళందరూ. ఒకప్పుడు దీనికి వేది వెళ్ళాలటానికి నేను ఒకసారి వచ్చి తిరిగి వెళ్ళానండి. అంత క్రౌడ్ ఉంది, పబ్లిక్ వచ్చి ఆఫర్లు పెట్టాడని. ఈ ఇప్పుడు వచ్చి ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ అన్ని ఫర్నిచర్ ఉంటున్నాయి కాబట్టి నేను నేను ఎంట్రన్స్ అవుతున్నాను. ఆ తిరిగేది మొత్తం అది ఎంట్రన్స్ అయిన తర్వాత మీకు ఎంట్రన్స్లో చూపిస్తాను. ఇప్పుడు మనం మెయిన్ చెకింగ్ పాయింట్ దగ్గర ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. చెక్ చేసిన తర్వాత ఆఫ్టర్ చెకింగ్ తర్వాత చెక్ చేసిన తర్వాత ఎంట్రన్స్లోకి ఇట్లా వెళ్ళిపోతాం. ఫస్ట్ పాయింట్ ఇది. ఎవరు వచ్చినా ఫస్ట్ ఇది ఎంట్రన్స్లో నుంచి రావాల్సిందేను. ఇక్కడేను ఇదే ఫస్ట్ ఎంట్రన్స్, ఇది ఒకటే వేను. చెప్పా కదా ఒకప్పుడు ఎంత పబ్లిక్ ఉండేవాళ్ళు అంటే నేను వచ్చి రిటర్న్ వెళ్ళిపోయా, వెనక్కి బ్యాక్ వెళ్ళిపోయా మళ్ళీ స్టార్టింగ్లో. అది ఇప్పుడు కాదులేండి, స్టార్టింగ్లో వచ్చినప్పుడు క్రౌడ్ అట్లా ఉందన్నమాట. మెయిన్ రోడ్ వరకు ఉందన్నమాట పబ్లిక్. ఏముందో ఏందో ఆఫర్లు అంటే అప్పుడు ఆ స్టార్టింగ్లో ఆఫర్లు ఇంకా చాలా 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 ఆఫర్లు పెట్టాడు లేండి. దానికోసం కూడా పబ్లిక్ వచ్చారు, లేకపోతే ఎందుకు వస్తారు. కానీ మినిమం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ దాకా సిక్స్టీ పర్సెంట్ దాకా అయితే ప్రతి దాని మీద ఐటెం మీద ఇంటికి సంబంధించిన వస్తువుల మీద అన్నిటి మీద సిక్స్టీ పర్సెంట్ వరకే పెట్టేశారు. చాలా చాలా వస్తువులు కూడా స్టార్టింగ్ బాగుండే, మేము కొన్నాళ్ళు చెప్పారు. ఆ టైం అప్పుడు మనకు అంత అవసరం లేదు, మనకి ఉపయోగం లేదు, మనకి కావాల్సిందని మనకి అంటే ఎవరికి పడితే వాళ్ళకి అందరికీ ఒకేసారి అవసరం యూజ్ కాదు కాబట్టి మనకు అవసరమైనప్పుడు మనం వెళ్తాం కాబట్టి అలాగే మీకు కూడా ఉపయోగపడుతుందని మనం కూడా నేను ఎక్స్ప్లోర్ చేశాను. స్టార్ట్ అవగానే ఇది ఎక్సలేటర్ వచ్చింది. ఫస్ట్ స్టార్ట్ మనం ఎంట్రన్స్ అవగానే ఎక్సలేటర్ వచ్చిన తర్వాత ఇక్కడ సెక్షన్లు ఉంటాయండి. ఇక్కడ ఒకటి నుంచి వన్ నుంచి ఒక ఒక థర్టీ అని ఫిఫ్టీ దాకా అట్లా సెక్షన్స్ ఉంటాయి అన్నమాట. ఈ పైకి వెళ్ళిన తర్వాత మనం అక్కడి నుంచి కొన్ని సెక్షన్స్ పైన ఉంటాయి, కొన్ని కింద ఉంటాయి. ఇట్లా మనం సెక్షన్ బట్టి వెళ్ళిపోవడం అండి. పలానా ఏ సెక్షన్లో ఏం దొరికిద్ది అనేది చెబుతారు అనమాట వాళ్ళు. వాళ్ళు ఒక సెట్ సెట్గా వాళ్ళు క్రియేట్ చేశారనమాట బెడ్కి సంబంధించిన ఇవన్నీ. ఈ ఫస్ట్ ఫ్లోర్కి ఎక్సలేటర్ మీదకి వెళ్తానికి ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఇట్లా ఉండిద్ది ఇక్కడ. కానీ లోపల మాత్రం అంటే ఫ్లోర్స్ అలాంటిదే ఉండదండి. ఈ ఒక ఫ్లోర్ ఉండిద్ది, డౌన్ ఉండిద్దండి, అంతేనండి. సెల్లార్లో పెట్టాడు కొన్ని మిగతా అన్ని. ఇప్పుడు మనం ఇప్పుడు పైకి వెళ్తున్నాం కదా, కొన్ని సెక్షన్స్ కొన్ని పెట్టాడు, కొన్ని సెల్లార్లో పెట్టేశాడు, మిగతా పార్కింగ్ ఇచ్చాడు అనమాట. ఈ యాక్చువల్గా ఏంటంటే ఇది ఒక ఒక ఫైవ్ ఫ్లోర్ సిక్స్ ఫ్లోర్ అట్లా కట్టినడితే ఇంకా అన్ని ఐటమ్స్ పెట్టుకున్న వాళ్ళు వీళ్ళు ఏం చేశారంటే ఒక ఫ్లోర్తోనే ఎండ్ చేశారనమాట. ఈ మొత్తం ప్రాజెక్ట్ ఈ స్థాపించారనమాట. ఒక ఫ్లోర్ అనమాట, వన్ ఫ్లోర్లో ఉండేది, తర్వాత ఆఫ్ చేశారు. కానీ చాలా ప్లేస్ కావాలి. మనం ఎంట్రన్స్ అవ్వగానే ఇట్లా ఫ్లై అది ఎక్సలేటర్ చేసాగానే ఇక్కడే స్టార్టింగ్లోనే రెస్టారెంట్ ఉండిద్ది.
మన దగ్గర అందుబాటులో. ఎవరైనా ఏదన్నా స్నాక్స్ కానీ ఏదన్నా తీసుకోవాలన్నా కానీ ఇక్కడ మనకు అన్నీ ఉంటాయి. రెస్టారెంట్ ఉంటుంది. తర్వాత రైట్ సైడ్లో మనకు కావాల్సినవన్నీ ఇక స్టార్ట్ అవుతాయి. ఏం లేవు కావాల్సినవి అంటే ఏం లేదు, ఇంట్లో సంబంధించిన ఫర్నిచర్ వర్క్ ఐటమ్స్ మాత్రం ఆల్మోస్ట్ ఆల్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఫర్నిచర్ సంబంధించిన బెడ్స్ కానీ, కబోర్డ్స్ కానీ, టీవీ సెట్స్ కానీ, కింద వచ్చేదానికి కొంచెం రైస్ కుక్కర్స్ అంటే ప్లే ప్లేట్స్ అంటే అవన్నీ ఉంటాయి. ఇది వచ్చి రెస్టారెంట్. ఈ రెస్టారెంట్లో మనం ఎవరైనా వెళ్ళే వాళ్ళు స్నాక్స్ కానీ ఏదన్నా ఏదన్నా తినేసేసి స్టార్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అక్కడ తిరగడానికి కొంచెం వీలు చూసుకుని రిలాక్స్గా రావాలండి. లేకపోతే ఎందుకంటే చాలా పెద్దదండి ఇది. లోపల సెక్షన్లు వరుసన తిరుగుతూ ఉండాలంటే ఒక వన్ డే మీకు వేరే పని ఏం పెట్టుకోకుండా నిదానంగా ఆలోచించుకుని ఫస్ట్ స్టెప్ ఆలోచించుకుని తర్వాత మనం ఏం కావాలో అది డిసైడ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. లేదు మనకు అది కంపల్సరీగా తీసుకోవాలి ఈరోజు వచ్చేసి ఇంట్లో కావాలనుకున్నప్పుడు ఒక టాటా ఏసీ ఏదో బుక్ చేసుకుని కింద ఒక వన్ అవర్ వెయిట్ చేయమని చెప్పండి. లేదా two one and half hour తర్వాత దగ్గరలో ఎవరిదన్నా నెంబర్ తీసుకుని అక్కడికి వాళ్ళ నెంబర్ తీసుకుని మేము ఫోన్ చేస్తాము అవసరమైతే అని చెప్పేసి వన్ టూ కిలోమీటర్స్ దగ్గర అరౌండ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఉంటారు కదండి, అలా చెబితే చేస్తారు. అట్లాగే వాళ్ళ ట్రాన్స్పోర్ట్ కూడా ఉండదండి. వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఇస్తున్నారు మీకు. ట్రాన్స్పోర్ట్ మనకి డోర్ డెలివరీకి కూడా అవైలబుల్ ఉన్నాయంట వాళ్ళ దగ్గర. మన ఇష్టం అండి అది ట్రాన్స్పోర్ట్ గురించి. కానీ అన్ని వస్తువులు మెయిన్ మెయిన్ కొన్ని కవర్ చేసుకోవచ్చు ఇంట్లోకి. చాలా ఇమీడియట్గా ఎవరైతే కొత్త ఇంట్లో కానీ పెట్టుకునే వాళ్ళు కబోర్డ్స్ చేయించకుండా ఉన్న వాళ్ళకి రెడీమేడ్లో మనకి వన్ డే టూ టూ డేస్లో అన్నీ కావాలనుకునే వాళ్ళకి త్రీ ఫోర్ డేస్లో అన్నీ అవుతాయి. ఓ రోజు డెలివరీ అయిపోద్ది, ఓ రోజు అని బిగించే వాళ్ళు వస్తారు. మొత్తం ఒక రోజు మొత్తం ఒక టూ త్రీ డేస్లో అయిపోతాయండి ఇంట్లోకి. బా అదే బెడ్స్ కానీ కబోర్డ్స్ కానీ టీవీ సెట్స్ కానీ అన్నీ. యాక్చువల్గా రొటీన్గా అయితే మాన్యువల్గా చేయాలంటే మనకి మినిమం వచ్చి ఒక థర్టీ టూ మంత్స్ దాకా పడతాయండి. అది మినిమం టూ మంత్స్ అయితే గట్టిగా పట్టింది. వర్కర్స్ వచ్చి ఇవన్నీ చేసుకుని కొలతలు వేసుకుని డిజైన్ చేసుకుని ఇదైతే ఒక త్రీ ఫోర్ డేస్లో కంప్లీట్ చేసుకోవచ్చు అండి. ఇలా అయితే మనకు కావాల్సినవన్నీ తీసుకోవచ్చు. ఫైనల్గా ఏంటంటే మెయిన్ ఇక్కడ ఐటమ్స్ వచ్చేసరికి మెయిన్ దాంట్లోకండి మెయిన్ కబోర్డ్స్ కానీ ఒక టీవీ షెట్స్ కానీ ఇలాంటివి ఎక్కువ ఉన్నాయండి. ఇవన్నీ మొత్తం దగ్గర దగ్గర నియర్ బై మనకు ఫార్టీ పర్సెంట్ యూజ్ అవుతాయి, సిక్స్టీ పర్సెంట్ బయటకు ఉన్నాం. కొన్ని ఎలక్ట్రానిక్స్ వస్తువులు కూడా అలాంటివి ఏమన్నా అంటే ఓన్లీ కబోర్డ్స్ అన్నీ చూసారుగా ఇట్లా స్టోరేజ్ పెట్టుకుంటానికి ఇంట్లోకి. ఇక మిగతా ఏమన్నా చిన్న చిన్న డిష్లు కానీ అవి కానీ అలాగే అవి పెట్టి మన పప్పు ధాన్యాలు కానీ ఇలా డిష్లు పెట్టుకుంటానికి అవి సపరేట్గా ఉన్నాయి.
కానీ చాలా పెద్దదండి ఇది. నేను చూసి చెబుతున్నా కదండి. ఇక్కడ ఇది వచ్చి ఇది వచ్చి మనం రెడీ అవటానికి ఆ సెట్ మిర్రర్ కానీ అక్కడ కింద సెట్ కానీ ఈ బెడ్రూమ్లో మనం షోకేస్లో కానీ మనకు రెడీ అవటానికి లేడీస్కి డ్రెస్సింగ్ టేబుల్ అక్కడ సపరేట్గా మనకి అంటే పార్ట్లు పార్ట్లుగా అనమాట మనం కొనుక్కోవచ్చు అనమాట. ఇప్పుడు ఆ మిర్రర్ కావాలి, మిర్రర్ కావాలి తీసుకోవచ్చు. కానీ లేదు నాకు ఆ త్రీ వేస్ అది త్రీ కబోర్డ్స్ కావాలి ఓన్లీ అంటే అది కూడా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. ఎక్కడెక్కడ సపరేట్ సపరేట్ పెట్టడం, దాన్ని అన్ని కలుపుకుంటే కూడా సెట్ కూడా ఇస్తాడు అనమాట. నీ లేదు నాకు ఇంట్లో మిర్రర్ లేదు, లేదు మిర్రర్ ఉంది దాని కింద ఒక త్రీ కబోర్డ్స్ కావాలి అంటే ఆ సెట్ సెట్ అమ్ముతాడు అనమాట. అట్లా అంటే దానికి రేటు తగ్గ రేట్ ఏంటంటే బయటకు అది చేపిస్తే ముప్పై వేలు ఉంటుంది, చెప్పులు స్టాండింగ్ చేపిస్తే థర్టీ థౌజండ్ దాకా ఉంది. అదే మనం ఇక్కడ కొనాలంటే సింపుల్ మన పని కావాలంటే ఒక పదివేలు పెట్టుకుంటే మంచి ఎక్సలెంట్ టెన్ థౌజండ్ తీసుకుంటే మనకి ఎక్సలెంట్ అయిపోయిందండి. అది తక్కువ రేటు కానీ మినిమం ఒక అంటే త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ కానీ చూడండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ కానీ చూడండి అనమాట. దీంట్లో చెప్పులు స్టాండ్స్ కానీ అవన్నీ కానీ కబోర్డ్స్ టైప్ కావాలన్నా కూడా ఉన్నాయి, నీకు రేకులు అల్యూమినియం టైప్ కావాలన్నా ఉన్నాయి, ఏ కావాలన్నా అన్ని మోడల్స్ ఉన్నాయి అనమాట. నీకు అట్లా ప్రతి ఒక్కటి అనమాట, కబోర్డ్స్ కానీ ఏదైనా కానీ బెడ్స్ కానీ ఏదైనా అట్లాగే బెడ్స్ అనమాట, సెట్టింగ్ అనమాట. మీకు క్రాకర్స్ ఐటమ్స్ అవి పెట్టుకోవాలన్నా కానీ ఇంట్లో కానీ ఇట్లా అనేకమైన అన్నీ విత్ బెడ్స్తో సహా అన్నీ దొరుకుతాయి. ఇమ్మీడియట్గా మనం బార్గింగ్ అనేది ఉండదండి. వాళ్ళు వచ్చిన ఆఫర్ అంటే రెడీగా ఉండిద్ది, ఆఫర్ చూసుకోవాలి వెళ్ళిపోవాలి. ఇది టీవీలో మనం ఇంట్లోకి మనం హాల్లో టీవీ చూస్తా చైర్స్ అనేది కొన్ని కొన్ని ఎక్సలెంట్గా నాకైతే వచ్చినాయి. ఈ బ్యాక్ పెయిన్ కూడా రాదు, అది కంఫర్టబుల్గా ఉంటుంది. చూశాను. ఇది బెడ్రూమ్లో ఒక చైర్గా అన్నట్టుగా అట్లా వేసుకోవచ్చు. సోఫా సెట్ మనం హాల్లో పెట్టుకోవచ్చు. ఇది ఒక అన్నీ కాస్ట్లీ కానీ క్వాలిటీ కానీ బాగుంటుందండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి, దాంట్లో అయితే డౌట్ లేదు. ఈ ఎక్స్పెండిచర్ కూడా మనకి ఊరికనే వాళ్ళు మన కోసం ఒక్కడి కోసం ఉండలేదు కాబట్టి పబ్లిక్ ఇంతమంది వస్తున్నారు కాబట్టి అందరూ ఆలోచించి తీసుకుంటారని వాళ్ళు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండి మనకి అందుబాటులోనే పెట్టాడు. ఎందుకంటే ఈ జనాలు ఈ రోజున పబ్లిక్ అనేది కస్టమర్స్ అనేది ఈ రోజున ఎన్నో ఆలోచించి తీసుకుంటారు కానీ ఏ పడితే అవి ఉన్నాయని తీసుకెళ్ళిపోరు కదా. వాళ్ళు కూడా అట్లాగే కొంచెం ఇంత దాని మీద మనం పది వస్తువుల మీద ఒక వస్తువు అమ్మే కంటే పది వస్తువులు అమ్మితే లాభం చూసుకుందామని అట్లా పెట్టాడని నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను. రీజనబుల్ రేట్స్లో అందుబాటులో పెడితే కొంచెం ఎక్కువ చూసుకోకుండా కానీ సేల్స్ అనేది అవుతాయని పెట్టుకున్నాడు. నా ఉద్దేశం ప్రకారం అయితే ఇట్లా బెడ్స్ కానీ కానీ అవన్నీ మాట్లాడుకోవటం, ఒక ట్రాలీ పెద్దది ఉండిద్ది, దాంట్లో యాడ్ చేసుకుని వెళ్ళిపోవటం అని. ఇంట్లోకి రెండు రోజుల్లో నీకు త్రీ టు త్రీ ఫోర్ డేస్లో మీకు వాళ్ళు బిగించే వాళ్ళు వచ్చేస్తారు, వాళ్ళే పంపించేస్తారంట, కార్పెంటర్ కానీ వాడు కానీ.
సెట్ చేసి మనకి త్రీ ఫోర్ త్రీ డేస్లో వన్ డే డెలివరీ మనం వెళ్ళిన తర్వాత ఒక రోజు రేపు పొద్దున తీసుకోవచ్చు. ఇవాళ ఆర్డర్ ఇచ్చామనుకోండి, రేపు వచ్చేస్తారు ఇంటికి అడ్రస్ అయిందని. మళ్ళీ అక్కడ వాళ్ళు బిగించడానికి అంటే మనం వన్ డే సెలవు పెట్టుకుంటే వన్ డేలో అన్ని చూసుకుని మొత్తం ట్రాన్స్పోర్ట్ వాళ్ళు వచ్చేసి అన్నీ మనం సెట్ చేసేసి వెళ్ళిపోతారు. మొత్తం టూ త్రీ డేస్లో మనం సెట్ అయిపోతాయి అనమాట. ఈ పని మొత్తం ఒక రోజు వెళ్ళేసి మనం బుక్ చేసుకుంటాము, సాయంత్రానికి వచ్చేస్తాయి, తర్వాత రోజు వాళ్ళు వచ్చేస్తారు. అట్లా ఇంట్లో మొత్తం అన్నీ అమరిపోతాయి అనమాట, కిచెన్ ఐటమ్స్తో సహా. అదే మామూలుగా మాన్యువల్ చేసుకొని చెప్పా కదా, త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ కూడా పడుతుంది సిటీలో అవన్నీ చేసుకునేదానికి. ఇదైతే రెడీ, ఇక రెడీ టు మూవ్ హౌస్ అనమాట. మామూలుగా క్యార్మనీ కూడా చేసుకోవచ్చు, వెంటనే ఇవన్నీ పెట్టుకుని మనం పెట్టుకోవచ్చు. డిజైన్ కానీ, వంటగదులు కానీ, సోఫా సెట్ కానీ, డైనింగ్ టేబుల్ సెట్స్ కానీ మనకి కావాల్సిన ఆకారంలో ఉన్నాయండి. అన్ని వెరైటీస్ ఉన్నాయి అనమాట. స్పేస్ తక్కువ ఉండేటట్టుగా కానీ నాకైతే నచ్చింది. ఇది ఇచ్చి థర్టీ పిల్లలు ఏదన్నా మనం వర్క్ చేసుకున్నా కానీ, ఇంట్లో ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నా కానీ అట్లా డైనింగ్ టేబుల్ ఉండదు. పిల్లలు చిల్డ్రన్స్కి సపరేట్గా ఉన్నాయి, బెడ్స్ ఉన్నాయి సపరేట్గా ఉన్నాయి, పెద్దవాళ్ళకి సపరేట్గా ఉన్నాయి. ఓన్లీ అన్నీ మనకి ఎట్లా డిజైన్ కావాలంటే అదే సెట్ ఉంటుంది అనమాట. ఇది ఎట్లా ఉండిద్ది ఆ బెడ్రూమ్ అన్నట్టుగా. ఫైనల్లీ మనం ఎవరైనా తీసుకోదలుచుకున్న వాళ్ళు ఉంటే వెళ్ళండి, ఉపయోగపడతాయి, చాలా ఉన్నాయి, ఉపయోగపడేవి. మీకు టైం వేస్ట్ ఏం కాదు, కంపల్సరీగా తీసుకో, ఇంట్లోకి వాడుకునేవి ఉన్నాయి, మంచి క్వాలిటీ కూడా బాగుంటున్నాయి. ఒకసారి సెర్చ్ చేసి చేసుకుని నెక్స్ట్ టైం అనేది తీసుకోవచ్చు. ఓకే, ఫైనల్గా చూడండి ఎట్లా ఉందనేది. ఇవన్నీ బెడ్స్ అనమాట. ఇట్లా నలభై ఏడు వేలు అని ఎన్ని రేట్స్ ఉంటాయి. మన బడ్జెట్ అనేది పదివేలు అని, పద్దెనిమిది వేలు అని, ఇరవై వేలు అని, ముప్పై వేలు, లక్ష, రెండు లక్షలు కూడా ఉన్నాయి అనమాట. టూ ల్యాక్స్ వరకు ఉన్నాయి. అన్నీ ఎవరి బడ్జెట్ వాళ్ళకు ఉంటుందండి. దాంట్లో అయితే ఇదేం లేదు, మనకు క్వాలిటీ కావాలంటే క్వాలిటీ ఉంది, కొద్ది లేదు మనకు పని కావాలి, ఈ బెడ్ కావాలి, బెడ్ ఇది ఉందా, లేదా కబోర్డ్స్ ఉన్నాయా, లేదా నార్మల్గా ఉందా అనే వారికి అయితే ఎక్సలెంట్ అనమాట. ప్రతి ఒక్క వస్తువు ఉందన్నమాట, నీకు నీ బడ్జెట్లో సహా ఉందన్నమాట. అది అయితే ప్లస్ పాయింట్ అనమాట ఈ బెడ్స్ అనమాట. ఓకే, ఇట్లా నేను కొన్ని వరకే కవర్ చేశాను. Okay, finally anyway thanks everybody to ఈ మన సబ్స్క్రైబర్స్ కానీ వాళ్ళు కానీ చూసే వాళ్ళకి మరొకసారి. ఇక నాకు అప్పటికే కాళ్ళు నొప్పి వచ్చేసినాయి, ఇవన్నీ తిరిగేసరికి మగ అందరికీ కొంచెం టైర్డ్ అవుతూ ఉంటే అక్కడక్కడ అవుతూ ఉండే బెడ్స్ ఉండే కదా, అక్కడక్కడ కూర్చోండి, ఊరికి తిరిగితే టైర్డ్ అయిపోతారు అనమాట. పదకొండు నిదానంగా చూసుకోవటం వచ్చిన ఇది చెప్పుల స్టాండ్ అనమాట. ఇది వచ్చేదానికి సెవెన్ థౌజండ్ అని, ఫైవ్ ఫైవ్ థౌజండ్ అని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అనమాట మనకి. చెప్పుల స్టాండ్ కానీ కానీ బల డైనింగ్ టేబుల్ కానీ చూడటానికి మనకి ఎక్కువ ప్లేస్ ఆక్రమించదు అనమాట. కరెక్ట్గా ఆ హాల్లో సెట్ అయ్యేటట్టుగా ఉందన్నమాట. నాకైతే నచ్చింది, మీకు నచ్చిందని నేను అనుకున్నాను. ఇట్లా కిచెన్ ఐటమ్స్ కానీ, కిచెన్కి సంబంధించిన కానీ చాలా చాలా బాగున్నాయండి. అది మనకు అన్నీ ఉపయోగపడేవి. కొత్త ఇంట్లో ఎవరైతే ఉన్నారో మంచిగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవాళ రేపు మనం ఏ పెద్ద పెద్దవి కొనేసి ప్లేస్ అంతా ఆక్రమించేసే కంటే మనకి ప్లేస్ ఆక్రమించకుండా చిన్నగా సింపుల్గా ఉండేటట్టుగా అయితే ఎక్సలెంట్ ఉన్నాయి అనమాట అన్నీ. సో నాకైతే నచ్చినాయి, మీకు కూడా నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. చూసారు కదా డైనింగ్ టేబుల్స్ ఎన్ని ఎన్ని ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. మనం ప్రజెంట్ వచ్చి తెలంగాణ స్టేట్లో ఉన్న హైదరాబాద్లో ఉన్న IKEA, అదే మెహదీపట్నం దగ్గర, మెహదీపట్నం దగ్గర మాదాపూర్ హైటెక్ సిటీ, మాదాపూర్ గచ్చిబౌలి మధ్యలో ఉన్న IKEA సెంటర్లో ఉన్నాము. ప్రజెంట్ వచ్చి IKEA అంటారు దీన్ని. ఇది టీవీ టీవీ స్టాండ్ అండి. ఆ టీవీ తీసేసుకుని కింద ఉంది కదా, అది పైన ఒక రేటు కింద ఒక రేట్ అనమాట. అట్లా పెట్టి బ్యాక్ సైడ్ కలర్ వేయించుకోవటం, అది పెట్టుకోవటం. ఇది వచ్చి సెవెంటీ ఎయిటీ థౌజండ్ అనమాట. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అనమాట. ఎయిటీ థౌజండ్ ఉంది, సిక్స్టీ థౌజండ్ ఉంది, వన్ ల్యాక్ ఉంది, ఇట్లా అన్ని వెరైటీస్ ఉన్నాయండి. మనం ఆ టీవీ తీసేసేసుకో, టీవీ పక్కన పెట్టాలి. ఆ టీవీ ప్లేస్లో మన మన టీవీ ఉంటుంది. కాదు ఏంటంటే కింద వాళ్ళది తీసుకుని వెళ్తాం. ట్రాన్స్పోర్ట్ వాళ్ళు వచ్చి ఇప్పుడు ఇది ఒక సెట్ అనమాట. కాకపోతే ఏంటంటే ఇది సెట్ డిజైన్ కూడా ఉంది, మధ్యలో టీవీ పెట్టుకోవటం, ఇది ఒక సెట్ హాల్లో అట్లా, ఇది ఒక సెట్, ఇది ఒకటి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇక కలర్ వేసుకున్నాడు బ్యాక్ సైడ్ కలర్, ఆ టీవీ అట్లా ఆ ప్లేస్లో మనకు ఉండదు, పైన కింద డిజైన్ అట్లా ఉండదు అనమాట. వాళ్ళ ఐటమ్ మొత్తం ఇక సెట్ సెట్ ఇచ్చేస్తాడు అనమాట. ఆ లైటింగ్ కానీ అవి కానీ అన్నీ మొత్తం. తర్వాత ఇది ఒక సిక్స్ చైర్స్ అనమాట. ఇదే మన డైనింగ్ టేబుల్ ఇట్లా యూజ్ చేసుకునేది. ఇదే ఫోర్ చైర్స్ ఉంది, సిక్స్ చైర్స్ ఉంది అనమాట. ఇది కూడా నచ్చింది ప్లేస్ కానీ ఇది కానీ. ఈ ఐటమ్స్ మొత్తం మనం కావాలంటే కూడా ప్యాక్ చేసేస్తాడు అనమాట. దాని దాని తగ్గ రేట్లు ఉన్నాయి అనమాట. అవన్నీ సేమ్ ఏ ఇట్లా యాజ్ టీజ్కి ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. అవి అది ఇట్లా అన్నీ అందుబాటులో పెట్టాడు మనకి, సెట్ చేసేసి అనమాట. ఇట్లా ఉండుద్ది ఇది తీసుకుంటే మీకు అన్నట్టుగా. ఈ ప్రతి ఒక్క దాని మీద డైనింగ్ టేబుల్ మీద అవి కొనాలి, ఇవి కొనాలి, మ్యాట్ కొనాలి, దీని మీద మగ్గు కొనాలని ఆలోచన లేకుండా ఆ సెట్ సెట్ మొత్తం తీసుకోవచ్చు అనమాట. అట్లా అరేంజ్ చేసాడు అనమాట ఫైనల్గా. ఇక అట్లా నుంచి మనం కొంచెంసేపు అయిన తర్వాత మళ్ళీ కిందకు వస్తే కొన్ని ఐటమ్స్ ఉంటాయి, తర్వాత అవి వేరే ఉంటాయి. ఇలా ఫైనల్గా అందుబాటులో చాలా ఉన్నాయండి, ఉపయోగపడాయి. మీరు కూడా ఒకసారి వెళ్తే చూస్తే ఐడియా ఉండిద్ది మనకి ఏదన్నా ఇంట్లో కావాల్సిన ఏదన్నా తీసుకోవాలన్నా కానీ. ఓకే, thanks అండి ఎవ్రీబడి. మరొకసారి చూస్తాం కదా ఈ లైటింగ్ అండి, ఎల్ఈడి లైట్స్ అంటే అన్నీ మనకి డిజైన్ ఆకారంగా సంబంధించిన లాడ్స్లో మొత్తానికి మనకి ఒక ఈ లైట్స్ ఎల్ఈడి లైట్స్ అంటే డిజైన్లు అండి, అన్ని వెరైటీస్ అనమాట. మనకి వస్తే మీరు వస్తే అక్కడ అర్థమైపోద్ది అనమాట. చూసుకుంటే ఏం కావాలో లైటింగ్ డెకరేషన్ ఐటమ్స్ కానీ ఇట్లా ఎన్నెన్నో ఉన్నాయి. డౌట్స్ ఉంటే అక్కడ ఎక్కడ వాళ్ళు కస్టమర్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు హెల్ప్ చేయడానికి వాళ్ళని అడిగితే చెబుతారనమాట మనకేం కావాలో అది అనేది. చూసుకుని ఏరా మార్క్స్ ఉంటాయి అనమాట. మనం ఒక సెక్షన్ నుంచి ఇంకో సెక్షన్కి వెళ్ళాలన్నా కానీ ఆ ఏరా మార్క్ను ఫాలో అవటమేనండి. ఆ ఏరా మార్క్ ఎటు ఉంటే అటు వెళ్ళిపోతూ ఉంటుంటే వరుసన వస్తూ ఉంటాయండి. మళ్ళీ అక్కడ ఆ ఏరా మార్క్ను ఫాలో అవ్వకుండా ఉండవద్దు. సో మొత్తం ఇలా మొత్తం IKEA అనేది ఇట్లా అన్ని వస్తువులతో నింపేశాడు. ఫైనల్లీ మనం ఉండ వాటిలో వరకే నేను కొంచెం కవర్ చేశాను. ఇంకా చాలా చాలా ఉన్నాయండి, అవన్నీ చూస్తానికి మన దగ్గర అంత టైం లేదు. ఉన్నంతసేపు కొంచెంసేపు తీసేసాను, వీడియో తీసుకున్నాను, చూసుకున్నాను, మనకు కావాల్సిన ఏదైనా ఉపయోగపడతాయి నెక్స్ట్ టైం నేను వచ్చి పర్చేజ్ చేద్దామని ఆగాను. ఇంకా మన టైం ఉంది తీసుకుంటానికి. మెయిన్ చెప్పుల స్టాండ్ అంటే కబోర్డ్స్ అంటే కొన్ని కొన్ని ఉన్నాయి మెయిన్ మెయిన్ చేపించి చేపించేసరికి చాలా అవుతున్నాయండి. కార్పెంటర్తో చేపిస్తే డబుల్ అవుతున్నాయి అవన్నీ, రిస్క్ అవన్నీ. ఇక్కడ రెడీమేడ్గా కొన్ని కొన్ని తీసుకోవచ్చు, నాకైతే అనిపించింది తీసుకోవచ్చు అని. ఇమ్మీడియట్లీగా నాకైతే నేనైతే ఫైనల్లీ నేను గెట్ చేసింది ఏంటంటే తీసుకోవచ్చని నేను డిసైడ్ అయ్యాను. కొన్ని ఐటమ్స్ అయితే ఉపయోగపడతాయి, రీజనబుల్ రేట్స్ అండి. మనం బార్గెనింగ్ చేసి ఎక్కడెక్కడికి వెళ్ళి బయట అంతా ఫ్రాడ్ అండి, మొత్తం తీసేస్తున్నారు. ఈ సోఫా సెట్ కూడా సింపుల్లో మంచి ఎగ్జాక్ట్గా క్వాలిటీ కూడా మనకి అన్నీ ఉన్నాయి, మన బడ్జెట్ తగ్గట్టు కూడా ఉన్నాయి. సోఫా సెట్ కావాలన్నా కానీ సోఫా సెట్ బయట తీసుకున్నా కానీ మిగతా కబోర్డ్స్ అయితే ఎక్సలెంట్ అండి, దాంట్లో అయితే అనుమానం లేదు. బయట మీకు ఎక్కడ దొరికినా కానీ అలాంటి అవన్నీ రేట్స్ అయితే కంపల్సరీ బయట అయితే ఎక్కువ తీసుకుంటారు నాకైతే తెలిసి. ఈ వాగ్ మీద ఇంత మీద ఇంత బడ్జెట్ మీద వాళ్ళు హోల్సేల్ రేటుకైనా ఇస్తున్నారో రిటైల్గా అయినా చేస్తారో మనకి ఎంత వాటి మీద అట్టు పెట్టుకోరు, ఇచ్చేసేస్తారు అనమాట. వాళ్ళంతా మొత్తం క్లాట్లుగా మొత్తం ఒక ఎన్నో టన్నులు టన్నులు కొనిచ్చి తీసుకొచ్చి పెట్టేసేసాడు. అలాంటప్పుడు వాడు చిన్న చిన్న వాటి మీద ఏం లేదు, ఇంత ఫిక్స్ చేసేసాడు. అదే దీన్నే తీసుకెళ్ళి ఇంకొకడు అమ్ముకుంటే మళ్ళీ వాడు వచ్చి వాటిలో అలా కమిషన్ తీసుకుని ఇలా ఎన్ని ఎన్నో ఉన్నాయి. మీరు ఏడే బెస్ట్ నాకైతే. నేనైతే ఎక్స్ నేనైతే ఫైనల్లీ సెర్చ్ చేసింది అంటే మన IKEAలో తీసుకోవడం బెస్ట్ అనిపించింది నాకైతే. మీ ట్రాన్స్పోర్ట్ కూడా అన్నీ ఆడ ఉంటాయి, అందుబాటులో ఉంటాయి. ఒకసారి వచ్చి అందరూ ఎవరైతే చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వచ్చి విజిట్ చేసుకుని నెక్స్ట్ టైము ప్లాన్ చేసుకుని మనీ తీసుకొచ్చుకుని ఎంత అవుతాయి ఏందనేది మీకు ఒక ఐడియా వచ్చింది ఒకసారి వస్తే. నాకు కూడా నేను ఫస్ట్ టైం వెళ్ళాను. ఫస్ట్ టైం వెళ్తే అంతకుముందు స్టార్టింగ్లో వెళ్తే నాకు అక్కడ పబ్లిక్ చాలామంది ఉన్నారని నేను వెళ్ళిపోయాను. మనకి నాకు అప్పుడు అవసరం లేదు, కానీ మనకు అవసరం ఉంది కాబట్టి నేను వచ్చి ఎక్స్పోజ్ చేశాను మొత్తం అంతా వీడియో. నాకు కూడా ఉపయోగ నాకు కూడా నాకు కూడా అవసరం ఉంది కాబట్టి ఇక్కడ నాకు ఏమన్నా ఉపయోగపడతాయా అనేది నాకు కావాల్సింది కాబట్టి ఇప్పుడు నేను ఎంటర్ అయ్యాను. అంతకుముందు నాకు ఇప్పుడు దాకా అవసరం లేదు కాబట్టి ఇది నేను అట్లా బై బై. ఇక నేను ఇది ఎగ్జిట్కి వెళ్ళిపోతున్నాను బయటికి. ఫైనల్గా వచ్చేసానండి బయటికి, లిఫ్ట్లోకి వెళ్ళిపోతున్నాను. ఓకే, thank you అండి సో మచ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని. Thank you so much అండి. ఇట్లా నుంచి బయటకు వెళ్తే ఎగ్జిట్ నెంబర్ ఫైవ్కి వెళ్ళేసి మన శిల్పారామం రూట్కి బయటగా ఇవే కనబడితే మనం అటు నుంచి మళ్ళీ వెనక బ్యాక్ సైడ్ you turn తీసుకోవాలి ఇట్లా. Thank you so much అండి. Thank you so much, ధన్యవాదాలు అండి అందరికీ ఈ వీడియో చూసిన వాళ్ళకి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. మన లిఫ్ట్లోకి వెళ్ళి.